మనం భయాన్ని ఎలా జయించాలి? భయాన్ని జయించాలంటే ఆధ్యాత్మికతను పట్టుకోవాలి. ఆధ్యాత్మికత ఉన్నదే భయాన్ని పోగొట్టడం కోసం. ఇక్కడ ఉన్నటువంటి గురువులు వాళ్ళ బలహీనతల వల్ల ఆధ్యాత్మికతలోని ఇంకా భయము, మూర్ఖత్వాన్ని ఎక్కువ పోషిస్తున్నారు. వాస్తవానికి ఏంటంటే ఆధ్యాత్మికత అనేది మన గురించి ఇంకొక కోణంలో తెలిపేటువంటి శాస్త్రం. మన ఆత్మస్థాయిని, దాని యొక్క శక్తిని, దాని యొక్క కాల పరిమితిని, దాని యొక్క అన్లిమిటెడ్ సోర్సెస్ని తెలియజేసేటువంటి ఒక గ్రంథం. ఈ ఆధ్యాత్మికత అనేది మనలో యొక్క ధైర్యాన్ని నింపడం కోసం, మనలో ఉన్నటువంటి చాపలత్యాన్ని పోగొట్టి, మనలో ఉన్నటువంటి భయాల్ని పోగొట్టి సంపూర్ణంగా ప్రేమగా జీవించడానికి ఉపయోగపడేటువంటి శాస్త్రమే ఆధ్యాత్మిక శాస్త్రం. అందుకే ఈ ఆధ్యాత్మిక శాస్త్రాలన్నీ కూడా మనం సరైన పద్ధతిలో చదవాలి, గ్రంథ పఠనం చేయాలి. అవి మూర్ఖత్వంగాను, లేకపోతే దాన్ని మంత్రశాస్త్రంగాను, లేకపోతే అక్కడ దేవస్వరూపాల రూపంలోనూ చదవకూడదు. అది ఒక జ్ఞానం. బైబిల్ ఒక జ్ఞానం, ఖురాన్ ఒక జ్ఞానం, భగవద్గీత ఒక జ్ఞానం, ఉపనిషత్తులు ఒక జ్ఞానం, వేదాలు వేదాంగాలు ఒక జ్ఞానం, రామాయణం ఒక జ్ఞానం, మహాభారతం ఒక జ్ఞానం. ఈ జ్ఞానం నుంచి మనం జ్ఞానం మాత్రమే స్వీకరించాలి. దాన్ని మనము క్యారెక్టర్స్ పట్టుకుంటున్నాం కానీ దాంట్లో ఉన్న జ్ఞానాన్ని పట్టుకోవట్లా. ఇవన్నీ జ్ఞానాలు, నాలెడ్జ్. ఒక్కొక్క బుక్ ఒక్కొక్క నాలెడ్జ్ ఇస్తుంది మనకి. మనం ఆ నాలెడ్జ్ని తీసుకోకుండా అక్కడ ఉన్నటువంటి ఆబ్జెక్ట్ని, క్యారెక్టర్స్ని, యాక్ట్ని పట్టుకుంటున్నాం. అక్కడ ఒక సినిమాని మనం ప్రేమిస్తే ఉపయోగం ఉండదు. సినిమా వెనక ఉన్నటువంటి సారాంశాన్ని తెలుసుకుంటే మనకు ఉపయోగం ఉంటుంది. అందుకని మనం సినిమాలు చూస్తున్నాము తప్ప సినిమాల యొక్క కంటెంట్ ఏంటో తెలియటం లేదు. ఆధ్యాత్మికత అంటే ఇదే ధైర్యం. భగవద్గీతలో చెప్పినటువంటి సూత్రంలో ఏంటి? శరీరం ఒక చొక్కాలాగా ఉంటుంది, దాని వెనక ఆత్మ శాశ్వతమైందని చెప్పాడు. మనం తెలుసుకోవాల్సింది ఏంటి? కృష్ణుని పట్టుకోవటం కాదు, కృష్ణుడు ఏం చెప్పాడో అది పట్టుకోవాలి. కృష్ణుడు చెప్పింది, నువ్వు ఆత్మవి, శాశ్వతమైనటువంటి జీవానివి, నీకు చావు లేదు, ఈ సృష్టిలో నిన్ను ఎవరు చంపలేరు చెప్పాడు కదా. అగ్ని ద్వారా కాలబడదు, నీళ్లు నిన్ను తడపలేవు, గాలి నిన్ను తోయలేదు, శస్త్రం నిన్ను ఛేదింపజాలదు అని చెప్పాడు కదా. మరి ఎందుకు మనం అది పట్టుకోము? అది వాస్తవం, సత్యం. అందుకే సత్యాన్ని పట్టుకోవాలి. ధ్యానం గొప్పది. అందుకే ధ్యానం గురించే కదా భగవంతుడు చెప్పింది.
ధ్యానం గురించే కదా మనకు అన్నీ తెలియాల్సింది. అందుకే ధ్యానం గొప్పది. మనం తెలుసుకోవాల్సిన కంటెంట్ అది. మనలోకి మనం ప్రయాణం చేయాలంటే మనకు ధ్యానం వచ్చి ఉండాలి, ధ్యానం చేస్తూ ఉండాలి. ధ్యానమే మన శ్వాస అయి ఉండాలి. ధ్యానమే మన జీవిత మూల లక్ష్యం అయి ఉండాలి. అప్పుడే నిన్ను నువ్వు శాశ్వతంగా తెలుసుకోగలవు. శాశ్వతమైనటువంటి జ్ఞానం నీకు వికసిస్తుంది. అప్పుడే నీకు నిర్భయత్వం అనేది వస్తుంది జీవితంలో. జ్ఞానం అంటే నిర్భయత్వము. ఆధ్యాత్మిక శాస్త్రాలన్నీ కూడా మీకు జ్ఞానాన్ని ఇవ్వటం కోసం, ధైర్యాన్ని ఇవ్వటం కోసం, ఈ జీవన విధానంలోని పోరాటం కోసం ఇవ్వబడింది. అంతేగాని శకునాలను తయారు చేసుకొని, దరిద్రాలన్నీ తయారు చేసుకొని వాటి కోసం మీరు జీవించడానికి కాదు. ఎంత మూర్ఖత్వంగా బతుకుతున్నారు. మేము విశాఖపట్నం వెళ్ళినప్పుడు ఒక ఆవిడ ఒక చీపురు మనం ఊడ్చేటప్పుడు దాని హ్యాండిల్ ఉంటుంది కదా, ఆ హ్యాండిల్ని తిప్పి పెట్టి పైకి అది వచ్చేలా పెట్టమని చెప్పి చెప్పింది అనమాట ఆ ఆవిడకి. సరే, ఆమె ఎందుకు చెప్పినావమ్మా నువ్వు అలాగా అని చెప్పి అడిగాను నేను. హ్యాండిల్ కంటే మా పూర్వీకులు చెప్పారండి, అలా పెడితే దరిద్రం అంట అని చెప్పి అన్నది. ఇప్పుడు దరిద్రం అంట అని చెప్పింది కదా, దానికి ఏంటి ఆధారం అని చెప్పాను. అంటే తెలియదు, మా పూర్వీకులు చెప్పారు. అంటే మన మనసు దేని మీద అయితే ఏకాగ్రత పెడుతుందో, దేని మీద అయితే మనసు పెడుతుందో అది మేనిఫెస్ట్ చేసేది. నిజంగానే వాళ్ళు అనుకున్నటువంటి నమ్మకాలు అవన్నీ కూడా వాళ్ళని దరిద్రంలోకి తీసుకెళ్తాయి రియల్గానే. అందుకని అది యాక్చువల్గా ఏంటంటే, ఇంతకుముందు కాలంలో మనకు ఇప్పుడు టైల్స్ అవన్నీ ఉన్నాయి, ఆ కాలంలో టైల్స్ అవి ఉండేవి కాదు. పెద్ద పెద్ద ఇళ్ళల్లో చాలా ఆ ఊరికి పెద్ద బాగా కోటీశ్వరుడు అయిన వాళ్ళ ఇళ్ళలో బండలు ఉండేవి, అవి కూడా చాలా పాతకాల బండలు ఉండేవి. ఇక మిగతా వాళ్ళ ఇళ్లలో పేడ తలిగినటువంటి ఇల్లులే ఉండేవి. అప్పుడు ఏంటంటే ఇల్లు అంతా ఊడ్చిన తర్వాత మళ్ళీ ఆ పేడ అంతా దానికి అయి ఉంటుంది కదా, అది మళ్ళీ కిందికి పెడితే అక్కడంతా కూడా పేడ తయారవుతుంది అని చెప్పి పైకి పెడతారు, అంతే, సింపుల్. దీన్ని మనం ఏం చేసుకుంటాం, పీడి కిందికి వచ్చేలాగా అది జాడు పైకి వచ్చేలాగా పెడతాం, అంతే తప్ప దీని వెనుక ఏం పెద్ద రాకెట్ సైన్స్ ఏం లేదు. అందుకే నేను చెప్పేది ఏంటి, ఇలాంటి వాస్తవాలన్నీ తెలుసుకోండి. మళ్ళీ అదే తప్పు మనం చేస్తూ ఉంటే మనం మన జనరేషన్, నెక్స్ట్ జనరేషన్ కూడా చెత్త ఇస్తాం తప్ప ప్యూరిటీ ఇవ్వలేము ఎప్పటికీ. ఇప్పుడు మనం ఇవ్వవలసింది మన నెక్స్ట్ యొక్క జనరేషన్కి మనం ప్యూరిటీ ఇవ్వాలి, సత్యం ఇవ్వాలి.
ఆనందం ఇవ్వాలి, ధైర్యాన్ని ఇవ్వాలి, గొప్ప మార్గాన్ని ఇవ్వాలి. అది కాకుండా మనం వేరే అన్నీ చేస్తే మళ్ళీ ఆ నెక్స్ట్ జనరేషన్ కూడా పాడైపోతుంది. ఇప్పటికైనా మనం జ్ఞానవంతులు అవ్వాలి అంటే ప్రతిదాని వెనక ఒక ఇది ఉంటుంది. మనం ఏర్పరచుకున్నటువంటి సనాతన ధర్మాలు ఇవన్నీ కూడా మనం ఇంకొంచెం బెటర్గా జీవించడానికి ఏర్పరిచినటువంటి ఒక ప్లాట్ఫామ్సే తప్ప అవే కాదు, శాశ్వతమైనవి కాదు. ధర్మాలు ఎప్పుడు కాలాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఇప్పుడు సతీ సహగమనం లేదుగా. భర్త చనిపోగానే తీసుకెళ్లి భార్యను కూడా మంటలు వేస్తున్నారా? లేదు. కాలాన్ని బట్టి ధర్మం మారుతుంటుంది. అందుకని ఏంటంటే మనం వాస్తవం ఏంటో తెలుసుకోవాలి, మూలం ఏంటో తెలుసుకోవాలి. అందుకని ధ్యానం చేయండి, మిమ్మల్ని మీరు తెలుసుకోండి. ఇదే గొప్ప మార్గము, శాశ్వతమైనటువంటి మార్గము.